ఖగోళంలో గ్రహాల కదలికలు వాటి కక్ష్య దూరం మీద ఆధారపడి ఉంటాయి. పంచాంగం ప్రకారం గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశికి మారడానికి పట్టే కాలాన్ని బట్టి వాటిని వేగవంతమైన గ్రహాలు మరియు మందగమన గ్రహాలుగా విభజిస్తారు. వేగంగా ప్రయాణించే గ్రహాలు. గ్రహాలన్నింటిలో చంద్రుడు అత్యంత వేగంగా ప్రయాణిస్తాడు. ఇతను ఒక రాశిని దాటడానికి కేవలం 2.25, 2 1/4 రోజులు మాత్రమే తీసుకుంటాడు. అందుకే జాతకంలో మనస్సు మరియు మానసిక స్థితి వేగంగా మారుతుంటాయి. ఆ తరువాత బుధుడు మరియు శుక్రుడు వేగంగా కదులుతారు. బుధుడు సుమారు 21 రోజులు, శుక్రుడు 28 రోజులు ఒక రాశిలో ఉంటారు. సూర్యుడు ప్రతి నెలా ఒక రాశి మారుతూ ఏడాదికి 12 రాశులను పూర్తి చేస్తాడు. మధ్యస్థ వేగం గల గ్రహాలు. కుజుడు, అంగారకుడు ఒక రాశిలో సుమారు 45 రోజులు ఉంటాడు. అయితే ఇతను వక్రగతిలో ఉన్నప్పుడు, వెనక్కి తిరుగుతున్నట్లు అనిపించినప్పుడు ఒకే రాశిలో ఎక్కువ కాలం ఉండే అవకాశం ఉంటుంది. నెమ్మదిగా ప్రయాణించే గ్రహాలు. వీటిని మందగమన గ్రహాలు అంటారు. గురువు, బృహస్పతి ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు ఉంటాడు. ఇక శనిదేవుడు అన్నింటికంటే నెమ్మదిగా కదులుతాడు. ఒక రాశిని దాటడానికి శనికి 2.5, 2 1/2 సంవత్సరాల సమయం పడుతుంది. అందుకే ఏలిననాటి శని లేదా అష్టమ శని ప్రభావం ఎక్కువ కాలం ఉంటుంది. ఛాయాగ్రహాల ప్రత్యేకత. రాహువు మరియు కేతువు ఎప్పుడూ వెనక్కి వక్రగతిలో ప్రయాణిస్తారు. వీరు ఒక రాశిలో 18 నెలల పాటు 1.5 సంవత్సరం ఉంటారు. వీరు ఎప్పుడూ ఒకరికొకరు సరిగ్గా ఎదురెదురుగా 180 డిగ్రీలు ఉంటూ సంచరిస్తారు. పరిభ్రమణం వల్ల కలిగే మార్పులు. ఈ పరిభ్రమణం వల్లే మనకు రోజులు, వారాలు, మాసాలు మరియు సంవత్సరాలు ఏర్పడుతున్నాయి. గ్రహాలు ఒక రాశి నుండి మరొక రాశిలోకి మారినప్పుడు గోచారం, అది మన వ్యక్తిగత జీవితాల మీద మరియు దేశకాల పరిస్థితుల మీద ప్రభావాన్ని చూపిస్తుంది.